Welcome to my channel. నేను ఈరోజు పప్పు ఆనపకాయ వేయబోతున్నాను. ఈ గ్లాసు ఈ గ్లాస్తో గ్లాసు పప్పు, ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పసుపు పావు స్పూను, కారం అర స్పూను, కొద్ది వాటర్, అడుగును కూడా కొద్దిగా రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఒక నాలుగు విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలి.
కొంచెం కాఫీ టీయా ఇంకా పెట్టుకున్నా.
కొద్దిగా ఉప్పు వేసుకోవాలి.
జాగ్రత్త.
తాలింపు పెట్టుకోవాలి. తాలింపులోను కొద్దిగా ఒక స్పూన్ నూనె వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి.